హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎలాంటి కష్టం కావాలో మీరే ఎంచుకోండి. Choose your hard. జీవితం అంటేనే ఒక సులభమైన ప్రయాణం కాదు. It's not an easy journey my dear friends. ప్రతి మార్గంలో ఒక పరీక్ష ఉంటుంది. కఠినమైన పరీక్షలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి నిర్ణయం వెనక ఏదో ఒక కష్టం దాగి ఉంటుంది. దాన్ని మనలో చాలామంది ఆ కష్టాన్ని తప్పించుకోవాలని చూస్తారు. సులభమైన మార్గాల కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అలాంటి దారులు ఉండవు my dear friends. బరువు తగ్గాలని కోరుకునే ప్రతివాడు ఉదయం లేచి వ్యాయామం చేయడం కష్టం అనుకుంటాడు. కానీ చెయ్యకపోతే బరువు పెరిగి అనారోగ్యం పాలవుతాడు, ఆత్మవిశ్వాసం కోల్పోతాడు. అది కూడా కష్టమే కదా. ఏ కష్టం కావాలో మనం తేల్చుకోవాలి. ఒంటరిగా ఉన్నవాడికి ఒంటరితనం బాధిస్తుంది, అది కష్టం అనిపిస్తుంది. పెళ్ళైన వాడికి బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి, త్యాగాలు ఉంటాయి, అది కూడా కష్టం అనిపిస్తాయి. అది కష్టమే కదా. ఉద్యోగం చేసేవాడు బాసెస్ను తట్టుకోలేడు, పని ఒత్తిడి తట్టుకోలేడు అంటాడు, అది కష్టం అనుకుంటాడు. వ్యాపారం చేసేవాడు రిస్క్ తీసుకుంటాడు, లాభ నష్టాలు వచ్చినా కానీ భరించడానికి తయారవుతాడు, అది కూడా కష్టమే. చూడండి, కష్టం అనేది జీవితంలో తప్పదు, మనం ఫేస్ చేయాల్సిందే. కానీ ఎటువంటి టైప్ ఆఫ్ కష్టాన్ని మీరు కోరుకుంటున్నారు అనేది ఆ నిర్ణయం మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు. ఉదాహరణకి ఫిట్నెస్ గురించి తీసుకుందాం. ఒకసారి మా స్నేహితుడు అన్నాడు, జిమ్కి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది, పొద్దున్న లేవాలి, తయారవ్వాలి, జిమ్కి వెళ్ళాలి, జిమ్ చేయాలి, ఇవంతా కష్టం కదరా అన్నాడు. నేను నవ్వి అడిగాను, ఇంకా ఏది కష్టం? నువ్వు నీ బరువు నువ్వు భరించడం కష్టమా సులభమా అని అడిగితే అతనికి అర్థమైంది, ఊపిరి పీల్చడానికి ఒక్కొక్కసారి మెట్లెక్కితే కష్టంగా ఉంటుంది అని చెప్పాడు. అది కూడా కష్టమే కదా. సో జిమ్ కష్టం తాత్కాలికం, అనారోగ్యం వల్ల వచ్చే కష్టాలు మాత్రం శాశ్వతం. ఫ్రెండ్స్, మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఫైనాన్షియల్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి. సేవింగ్స్ చేయడం కష్టం అంటాడు ఒకడు. ఆకర్షణలు తట్టుకోవడము, వాటికి తట్టుకోకుండా నిలబడగలగడం కష్టమే. కానీ తర్వాత అప్పులు చేస్తే ఆ రుణాలు తీర్చలేని స్థితికి మనం పోతాం. ఆ కష్టం మరింత భారంగా అనిపిస్తుంది. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఖర్చులు అదుపు చేసుకోవడము, పొదుపు చేసుకోవడము కష్టమే, కానీ తర్వాత అప్పులు చేసి తీర్చలేక నానా బాధలు పడతాం కదా, అది ఆ కష్టం చాలా ఎక్కువ. ఈ లోకంలో రెండు కష్టాలు ఉంటాయి. ఒకటి మనం ఎంచుకునేది, ఇంకోటి మన మీద బలవంతంగా విధి రుద్దేది, మన మీద రుద్దపడేది.
ఏ కష్టాన్ని మనం ఎంచుకుంటే, మనం మంచి కష్టాన్ని ఎంచుకుంటే బలం వస్తుంది. అది తప్పించుకుంటే జీవితం ఇంకో విధంగా మనల్ని కష్టపెట్టి ఒక పాఠం నేర్పిస్తుంది my dear friends. కాబట్టి ఏ కష్టాన్ని, నీ కష్టాన్ని నువ్వే ఎంచుకో. నిన్ను పెంచేదాన్ని ఎంచుకుంటావా లేదా భవిష్యత్తును తుంచేదాన్ని ఎంచుకుంటావా అనేది మనం తెలుసుకోవాలి. సో నియమం పాటించటం కష్టమే కానీ దారి ఎంచుకోవడం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. Choose your hard, my dear friends. Choose your growth. Choose your life.